హాయ్ అండి, welcome to my channel. ఈ పూలదండ ఏమనుకుంటున్నారు? ఈ మూడు రకాల పువ్వులతో నేను ఈ మాలను కట్టానండి. చూడండి ఎంత బాగుందో. తెలుపు రంగు గన్నేరు, ఎర్ర రంగు గన్నేరు, అలాగే దేవ గన్నేరు పువ్వులు, ప్లమేరియా అంటాం కదా, ఆ పువ్వుల్ని తీసుకొని ఈ మూడు రకాల పువ్వులతో ఈ మాలను కట్టడం జరిగిందండి. చూసారా, మూడు రకాల పువ్వులు ఈ విధంగా పెద్ద సూది తీసుకొని దానికి ఈ విధంగా గుచ్చుతూ మాల కట్టడం జరిగింది. ఈ పూలను సింహాచలం వెళ్ళి అక్కడ దేవుడికి పెట్టాను. చూసారా ఎంత పెద్ద దండ వచ్చిందో. ఇంకా సగం పువ్వులు మాత్రమే నేను కోసాను. మన తోటలో పువ్వులను కోసి మనం ఇలా మాల కట్టి దేవుడికి సమర్పించుకోవడం అంటే మనకి చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఇన్ని పువ్వులు వచ్చాయండి. ఇంకా పూర్తిగా పూలన్నీ కోయలేదు. Thank you for
పూలు కాసాయో చూసారా? ఇప్పుడు మేము ఈ గన్నేరు చెట్టుకి
చూసారా ఎన్ని పూలు.
మేము నీకు వీడియో పెడతాం ఇంకా.